Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మేము లాంగ్ వీడియోస్ పెట్టక చాలా రోజులు అయింది కదా.
దీపు, ఎక్కడికి వచ్చావు?
సరే ఒకసారి మా వీడియోని చూసి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పులు కొనుక్కోవడానికి వచ్చావా? చూస్తున్నావా? బాగుందా?
ఇంక ఇక్కడ ఏంటంటే నేను లాంగ్ వీడియోస్ పెట్టక చాలా రోజులైందని చెప్పి చెప్పులు షాపింగ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా?
చూద్దాం. చెప్పులు ట్రయల్ వేస్తున్నాడు దీపు.
ఏం లేదండి, ఊరికి వెళ్తున్నాం మళ్ళీని. అంతకుముందు షార్ట్స్లో వాటిల్లో చూసుంటారు. ఒక థర్టీ ఫార్టీ డేస్ నేను అంతకుముందు రాజమండ్రి అలాగే హైదరాబాద్ వెళ్ళాను, వైజాగ్ వెళ్ళాను కదా. ఆ వీడియోస్ అయితే మీకు షార్ట్లోనే షేర్ చేశాను, లాంగ్ వీడియోస్ షేర్ చేయలే కదా. అలాగే మళ్ళీ ఈ ట్రిప్పు మనకి నేను ఫిబ్రవరి ఫిబ్రవరి ఫోర్త్న స్టార్ట్ అయ్యి మళ్ళీ పెళ్ళికి వెళ్ళామన్నమాట.
అది వెడల్పు వచ్చింది.
అందుకని ఆ వీడియోని మీతో షేర్ చేసుకుందామని అయితే నేను షేర్ చేస్తున్నాను.
బాగుందా? ఇది ఓకే కదా?
ఇంక ఈ చెప్పులు అయితే దీపు సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. వాడు ఊరికి వెళ్తూ ఉంటే స్లిప్పర్స్ లేవు, కొంచెం పార్టీ వేర్ టైపు.
సెన్సిటివ్.
అలాగని పార్టీ వేర్ చూద్దామన్నా వాడి కాళ్ళు చాలా సన్నగా ఉంటాయి, చాలా మృదువుగా ఉంటాయి.
ఇదిగో పట్టుకో దీపు.
చాలా మట్టుకు అయితే మూడు నాలుగు షాపులు తిరిగాక బాటాలో అయితే దొరికాయి అనమాట.
చెప్పులు ఇవి ఓకేనా?
స్లిప్పర్స్ ఉన్నాయి, ఆల్రెడీ షూస్ ఉన్నాయి అనమాట. పార్టీ వేర్ అయితే తెగిపోయాయి. ఇక నేను వద్దు పర్వాలేదు సరిపోతే షూస్ వేద్దామంటే అస్తమానం వేసి తీస్తామా పెళ్ళికి వెళ్ళినప్పుడు అనేసి వాళ్ళ డాడీ అయితే షాపింగ్కి తీసుకెళ్లారనమాట. ఇంక ఇక్కడైతే చెప్పులు తీసుకోవడం అయిపోయింది, బయటకు వచ్చేసాము. ఇంకా మర్నాడే బయలుదేరడం అనమాట.
ఈరోజు అసలు లేచిన వేళ బాగాలేదో లేక మేము బయలుదేరింది బాగాలేదో, మేమైతే ఊరు వెళ్తున్నాము. మా పిన్ని కొడుకు పెళ్ళి అనమాట. అయితే వెళ్దాం అనుకొని అన్నీ రెడీ అవుతున్నామండి, కానీ ట్రైన్ అయితే డిలే అవుతూనే ఉంది. మార్నింగ్ సిక్స్కి ఉండాల్సిన ట్రైను మళ్ళీ సిక్స్ నుంచి సెవెన్ వరకు ఉండి, మళ్ళీ ఇప్పుడేమో మధ్యాహ్నము ఒంటి గంట నలభై ఐదుకి అన్నారు. మళ్ళీ ఈవినింగ్ ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీన్కి అంట. ఒకటొకటి మెసేజ్లు వస్తూ ఉంటే ఇక్కడేమో నేను కంగారు కంగారుగా రాత్రి ఏమనుకున్నా అంటే మార్నింగే ఉంటుంది ట్రైన్ అని ఇక సర్దుకుందాం అనుకున్నా, కానీ కాదులే డిలే ఉంది మధ్యాహ్నం వరకు అని అన్నారు. మధ్యాహ్నం వరకు అని అన్నారు కదా అని డిలే చేద్దామని మళ్ళీ పొద్దున్నన్ని వర్క్స్ చేసుకొని మధ్యాహ్నం వరకు కదా అనుకొని మధ్యాహ్నానికి బయలుదేరుతుంటే ఇప్పుడు సాయంత్రం అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ దీపు అయితే రెడీ అయిపోయాడండి. ఇక ఊరంటేనే ముందు రెడీ అయిపోతాడు కదా. అక్కడ చూసారా ఎలా ఫోజిస్తున్నాడో. నానా గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning. ఏం చేస్తున్నారు? అయిపోయిందా? రెడీ అయిపోయావా? మరి ట్రైన్ డిలే అంట కదా, ఏం చేద్దాం? ఇక్కడ చూడండి బ్యాగులు రెడీ చేసేసుకున్నాము. ఇంక ఇక్కడ అన్నీ బ్యాగులు రెడీ అయిపోయాయి అనమాట. ఇక ఏం చేయాలి ఇప్పుడు? మళ్ళీ ఫుడ్ ఫుడ్ తినేసాక బయలుదేరాలి. ఇంక ఇప్పుడు బట్టలు అయితే కొన్ని ఉంటే వాష్ చేస్తాను, అవి ఉతికేస్తే ఇక బయలుదేరిపోవడం అనుకున్నాం అనమాట. ఇక ఇట్లా అయ్యింది. చూడాలి ఆ ట్రైన్ ఏం చేస్తుందేమో. ఎప్పుడు స్పెషల్ ట్రైన్లు ఎప్పుడు బుక్ చేసుకోలేదు, ఈసారే చేసుకున్నాం. ఇట్లా అయ్యింది, చూడాలి.
అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, సోఫా సెట్టు, అలాగే వాషింగ్ మిషను, అలాగే ఒక టబ్ కుర్చీ. మాకు టూ టబ్ రెండు టబ్ కుర్చీలు ఉన్నాయి, అందులో ఒకటి. అలాగే ఇందులో కుషన్స్ అనమాట. ఈ సోఫా సెట్ ఏమో రాజమండ్రి నుంచి వస్తుంది, మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచే. అంటే అంతకుముందు మా సోఫా అదిని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే వదిలేసాను, అవన్నీ తీసుకొస్తున్నాము. ఇంకా నెక్స్ట్ ఏమో మళ్ళీ మా ఇంటి దగ్గర నుంచి అయితే హైదరాబాద్ నుంచి అయితే వాషింగ్ మిషన్, అలాగే టబ్ చైరు, అలాగే ఒకటి నవార్ మంచం అనమాట. నవార్ మంచం ఫ్రేమ్ అనమాట. అవి ట్రాన్స్పోర్ట్లో వేసేసాము. అక్కడి నుంచి రాజమండ్రి నుంచి అవి బయలుదేరి అటు వైజాగ్ వచ్చేస్తాయి. అలాగే మేము హైదరాబాద్ నుంచి వేసినవి కూడా అక్కడ వైజాగ్ వచ్చేస్తాయి అనమాట. మేము మర్నాడు వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి. అయితే ఈరోజు ఫిబ్రవరి ఫోర్త్న మేము స్టార్ట్ అయ్యాం అనమాట. పెళ్ళి అయితే ఫిబ్రవరి సెవెంత్నే. అసలు నేనైతే వెళ్ళకూడదు అనుకున్నా. ఇంకా ఇక్కడ చూసారా, ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి అయితే వచ్చేసాయి అనమాట. బిల్ అది తీసుకొని మేము బయలుదేరిపోయాము. అయితే మాది అసలు పెళ్ళి ఉన్నది కదా, పెళ్ళి ఉన్నది కదా అని బయలుదేరామన్నమాట. ఇక బయలుదేరి వచ్చేసరికి ఫోర్త్ మార్నింగ్ అంటే టికెట్స్ దొరకక డే జర్నీ చేయడానికి ఫిబ్రవరి ఫోర్త్కి డే జర్నీకి తీసుకున్నారు స్పెషల్ ట్రైన్కి. అయితే ఆ ట్రైన్ అయితే బాగా డిలే అయిపోయిందండి. చాలా కష్టమైంది. అంటే మార్నింగ్ సిక్స్కి బయలుదేరాల్సింది మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆ టైంకి చెప్పారు. మళ్ళీ మెసేజ్లు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. అలాగే లేదంటే మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్కి అనేసి మెసేజ్ వచ్చిందనమాట. ఆ డే మొత్తం అంతా మాకైతే వేస్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడ స్టేషన్కి అయితే వచ్చేసాము. స్టేషన్కి వచ్చేసి ఇక ట్రైన్ అయితే ఎక్కేసామండి. ట్రైన్ ఎక్కేసాము, జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా నేను చెప్పాను కదా, మార్నింగ్ చూడాల్సిన సూర్యుడిని మేము అస్తమిస్తున్న సూర్యుడిని చూస్తూ ప్రయాణించాం అనమాట. ఇంకా రోజు అసలు డే అంతా చాలా చాలా వేస్ట్ అయిపోయింది. మార్నింగ్ నుంచి బయలుదేరినట్టే అనిపించింది అనమాట. మార్నింగ్ బయలుదేరాము, మళ్ళీ మధ్యాహ్నానికి ఆగాల్సి వచ్చింది. అలాగే సరే మధ్యాహ్నం బయలుదేరదాం అనేసరికి మళ్ళీ సాయంత్రం వరకు అని అన్నారు. త్రీకి స్టార్ట్ అయ్యి ఇక ఫోర్ కల్లా స్టేషన్కి వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీన్ కల్లా ట్రైన్ వచ్చేసింది. ఫోర్ ఫిఫ్టీన్ నుంచి ఫోర్ ఫార్టీ ఫైవ్ వరకు ఆగి అప్పుడు స్టార్ట్ అయిందనమాట. ఇంకా చాలా విసుగు అనిపించింది ఈసారి అయితే. అంటే చాలా ఏళ్ళకి ఏళ్ళ తర్వాత ఇట్లా జరిగింది. అప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే జర్నీ ఒక్కొక్కసారి కష్టం అనిపించేది. ఒక్కొక్కసారి రిజర్వేషన్ లేకుండా వెళ్ళిన రోజులు కూడా ఉండేవి అనమాట. ఇప్పుడు రిజర్వేషన్ చేసుకొని కూడా చాలా ఇబ్బంది అనిపించింది. కాకపోతే పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఇక ఇట్లానే ఉంటుంది. ఇంక ఇక్కడైతే సూర్యుడు అస్తమించేశాడు చూడండి. మంచు అయితే పేరుకుపోతుంది, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది మంచు అంతా. ఫుల్లుగా ఫాగే ఫాగు, అసలు పొలాలు కానీ ఏమీ కనిపించట్లేదు. ఇంక ఇక్కడైతే ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ అయితే ట్రైన్ కూడా చాలాసార్లు ఆపేశాడు. ఎందుకంటే ఇప్పుడు డైలీ ఉండే ట్రైన్స్కి ఉండే టైమింగ్స్లో మనకి పట్టాల మీద ఖాళీ లేనప్పుడు అంటే దానికి ఒక టైం అంటూ ఉంటుంది కదా, దానికోసమని ఇది సైడ్కి పెట్టేవారు అనమాట. దానివల్ల కొంచెం డిలే అయితేనే ఉండేది. ఇంకా ఆ రోజు ప్రయాణమే డిలే అనుకుంటా. అందుకే అంటూ ఉంటారు దాదాపు కొంచెం మంగళవారాల పూట బయలుదేరకూడదు, ప్రయాణాలు చేయకూడదని. అదైతే నిజమే అనుకుంటా. ఆ రోజు రథసప్తమి కూడా. ఇంకా సరే ఎట్లయినా సరే మనకి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుందని అయితే మేము అనుకుంటున్నాం. ఇంకా బయలుదేరామన్నమాట. ఇంక ఇక్కడైతే ఆపిన దగ్గర అయితే చాలా చాలా కోతులండి. అసలు మంకీస్ ఎన్ని అంటే అన్ని ఉన్నాయి. దీపు అయితే భలే ఎంజాయ్ చేశాడు వాటిని చూస్తూ. ఇటు వెళ్తుంది అటు వెళ్తుంది అనేసి బిస్కెట్స్ కూడా వేసాడు. ఇక చెయ్యి అందుకుంటుందేమోననేసి ఇంక వేయలేదు, మేము కొంచెం దూరంగా ప్యాకెట్ వేసేసి వదిలేసామన్నమాట. ఇంకా అలా చెయ్యొద్దు నాన్న, మళ్ళీ వస్తే ఏమో చేయి పట్టుకుంటుందేమో నాకు భయమేసింది. అసలే మా వాడు నాజుకు కదా, వేళ్ళు కూడా చాలా సన్నగా ఉంటాయి. ఇంకా జర్నీలో కూడా ఏం తిన్నామో ఏం తినలేదు అన్నది కూడా అయిపోయింది. ఇంకా టిఫిన్ టిఫిన్స్ అయితే కట్టుకొని వచ్చేసామండి మేము వచ్చేటప్పుడే స్టేషన్లో. చపాతీ అలాగే ఆలు కర్రీ తీసుకొని వచ్చాం అనమాట. ఇంక ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంక ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే లేచి వాళ్ళని లేపాను అనమాట. లేస్తే వాళ్ళిద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు లేచి కూర్చున్నారు మాస్కులు వేసుకొని, చల్లగా ఉంది. ఇంకా ట్రైన్ అయితే దిగిపోయాము. ఇక్కడైతే మా ఆడపడుచు కొడుకు మా రాజేష్ వచ్చాడనమాట. వాడు రాగానే మా వాడు చూసారా ఇక కారు ఎక్కి కూర్చున్నాడు. ఇక నేను వెళ్ళిపోతానని చెప్పినా కూడా అవసరం లేదు వాడికి, ఎందుకంటే ట్రావెలింగ్ అంటే అంత ఇష్టం వాడికి. ఇంట్లో కూర్చోవడం ఇంట్లోనే ఉండడం అనేది ఇష్టం ఉండదు. మా వాడికి యాక్టివిటీస్ ఏమైనా చేయించాలి అని అంటే మనం ఎక్కడికైనా తీసుకెళ్ళిపోయి కొంచెం వాకింగ్ అట్లా చేస్తూ ఉంటే ట్రావెలింగ్లో చేయడం అంటే ఇష్టం తప్ప ఇంటి దగ్గర అయితే చేయడు. ఇంక ఇక్కడ మార్నింగ్ మార్నింగే సిక్స్ థర్టీ సెవెన్ అవుతుందండి మేము దిగేసరికి, అయినా ఫాగ్ అయితే తగ్గలేదు. ఇక వచ్చేసి కార్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా మా వాడు ముందు కూర్చున్నాడు, మేము వెనక్కి కూర్చున్నాం. లైట్గా మా ఊరంతా నేను వీడియో తీసాను అనమాట. మా ఊరంటే మా ఊరు వచ్చే ముందు ఇది దువ్వాడ అనమాట. దువ్వాడ స్టేషన్లో దిగుతాం ఎప్పుడు వైజాగ్ వచ్చినా. అక్కడి నుంచి అయితే మా ఇంటికి చాలా దగ్గర, చాలా సింపుల్గా వెళ్ళిపోవచ్చు అనమాట. లేదంటే వైజాగ్ స్టేషన్కి వెళ్ళాలి. ఇంక ఇక్కడ ఇంటికి దగ్గరలో అయితే ఉన్నాము. ఇంకా మా ఊరైతే వచ్చేసాము, దువ్వాడ దాటిపోయాం అనమాట. ఊర్లో చిన్న చిన్న గల్లీలు కాబట్టి అంత ఎక్కువ తీయడానికి కుదరలేదు, కానీ బాగుంటుందండి ఆ ఫీలింగు ఊరు వెళ్తూ ఉంటే. నేను రాను రాను అంటూనే బయలుదేరాను అనమాట నేను దీపును. ఎందుకంటే అంతకు ముందే డిసెంబర్లో వెళ్ళొచ్చాం కాబట్టి నవంబరు సిక్స్టీన్కి వెళ్ళి డిసెంబర్ సిక్స్టీన్కి వచ్చాము. ఆల్రెడీ థర్టీ డేస్ ఉండొచ్చాం అనమాట. కాకపోతే ఇది మ్యారేజ్ కదా కంపల్సరీ. మా ఆయన వాళ్ళ అదే మా వారు ఉన్నారు కదా, మా వారు వాళ్ళ చిన్న మేనమామ కొడుకుదనమాట. వాళ్ళ ఇంట్లో లాస్ట్ పెళ్ళి, వాళ్ళు కంపల్సరీ ఇంకా అసలు బాగా చెప్పడం ఎలా అంటే సడన్గా సెట్ అయిందనమాట మ్యారేజు. అప్పటికప్పుడే అనుకోవడం వల్ల ఇలాగ అయింది, మీరు ఎలాగైనా వీలు చూసుకొని రావాలని చెప్పారు. ఇంకెక్కడ అక్కడి నుంచి వచ్చేగానే బాగా ఇంకా.
ఇంకా రాగానే మా ఇంటికి వచ్చేసి అయితే ఫ్రెష్ అయిపోయామండి. ఎందుకంటే అదే రోజు రాట ఉడుపు అనమాట, పెళ్లి రాట వేయడం. ఇంకా అక్కడికి హడావుడిగా బయలుదేరి వెళ్ళిపోయాము.
ఇంక ఇక్కడ నాకు తాంబూలం ఇస్తుంది కదా, తనే మా పిన్ని అనమాట. ఇప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ. ఇంక ఈవిడ ఇంకొక పిన్ని, ఇంకొక మేనమామ భార్య అన్నమాట. ఇంకా మా దీపు చూడండి ఇక్కడ కూర్చున్నాడు, టిఫిన్ అయితే తినిపించేశాను. ఈ అబ్బాయే పెళ్లి కొడుకు సత్యవినయ్, మా పిన్ని కొడుకు. ఈయనేనమాట వాళ్ళ డాడీ, అంటే మా వారి వాళ్ళ చిన్న మేనమామ అనమాట.
ఇంకా అందరూ ఇంట్లో వాళ్ళే కాబట్టి అంత సందడి సందడిగా గడిచిపోయింది.
ఈయనేమో మా వారికి పెద్దమ్మ కొడుకు అవుతాడు, వాళ్ళ అన్నయ్య అనమాట.
ఈయనేమో వాళ్ళ పెద్దనాన్న అనమాట. మా మా దీపుకి పెద్దనాన్న అవుతారు ఆయన, అంటే ఒక పెద్దమ్మ కొడుకు మా వారికి.
ఇంకా వీళ్ళందరితో మా దీపు ఫోటోలు తీసుకోవడంలో బిజీ అయిపోయాడు.
ఇంక ఇక్కడైతే పెళ్లి కొడుకుని చేస్తున్నారండి.
ఇంకా అలాగే మధ్యాహ్నం
పొద్దున్నే పెళ్లి రాట అయిపోయింది కదా, అదే రోజు మధ్యాహ్నం అంటే ఇంకా మధ్యాహ్నం పన్నెండు అవ్వకముందే పెళ్లి కొడుకుని చేశారు వాళ్ళ అక్క చెల్లెలు అందరు కలిపి. ఇంకా అంతా చాలా సందడి సందడిగా గడిచిపోయింది. మేము వెళ్ళింది ఫోర్త్కి వెళ్ళాము. ఫోర్త్ ఫోర్త్కి వెళ్ళామంటే ఫిఫ్త్ మార్నింగ్ దిగామన్నమాట. Fifth, sixth, seventh, eighth, ninth, tenth already tenth return అయ్యాము. చాలా సరదాగా గడిచిపోయిందండి ఆ ఫైవ్ డేస్. వీళ్ళందరూ అక్క చెల్లెళ్ళు, వాళ్ళ పిన్ని కూతుర్లు అనమాట.
పింక్ శారీలో ఉన్న అమ్మాయి ఏమో వాళ్ళ సొంత అక్క అనమాట. ఇంక ఇలాగా సరదాగా టైంపాస్ అయిపోయిందండి.
మా వారికి కొంచెం రీల్స్ కోసం అయితే నేను కొంచెం వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు ఏమేమో మాట్లాడుకుంటూ ఉంటే నేనైతే షూట్ చేసుకున్నాను అనమాట. ఇంకా అలాగైతే ఊర్లోకి వెళ్ళాక చాలా సరదాగా గడిచిపోయిందండి. కానీ ఆ మార్నింగ్ దిగడము, వెంటనే ఫ్రెష్ అవ్వడము, అలాగే నెక్స్ట్ మళ్ళీ రెడీ అయ్యి అక్కడికి పెళ్లి మండపం అదే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇవన్నీ కొంచెం అసలు రెస్ట్ తీసుకోవడానికి అయితే టైమే లేదనమాట ఆ రోజంతా. ఇంక ఇక్కడైతే మార్నింగ్ అయితే టిఫిన్స్ చేసేసాము. రాగానే రాటుడుపు దగ్గర దండం పెట్టేసుకొని, అంటే పెళ్లి రాట అంటాము మేము, అది అయిపోయిన వెంటనే తాంబూలం అది ఇచ్చేస్తారు. ఇంకా అందరితో పలకరింపులు ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ మాట్లాడుకొని చేసేసరికి ఇక మధ్యాహ్నం పెళ్లి కొడుకుని చేసేసాక ఇంక ఇక్కడ భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. అలాగే మనం ఒక చిన్న వీడియో తీసుకుంటాం కాబట్టి కంపల్సరీ అందరికీ షేర్ చేయడానికి మీ అందరికీ ఇంకా అంతా తీసుకొని దీపుకైతే తినిపిస్తున్నా. ఇక్కడ ఇగో చెప్పాను కదండి, మా ఆడపడుచు కొడుకు రాజేష్ అని మా తమ్ముడు వాళ్ళ పాప అనమాట బిల్వాని. అది కూడా అప్పుడే వచ్చింది స్కూల్ నుంచి. మధ్యాహ్నం టూ అయిపోతుంది మేము భోజనాలు చేసేసరికి. మళ్ళీ ఇంకొక టాస్క్ ఏంటంటే ఇంటికి రాగానే మేము చెప్పాం కదండి, నవారు మంచం ఫ్రేము, అలాగే సోఫా సెట్టు, అలాగే టబ్బు, అలాగే వాషింగ్ మిషను, ఇవన్నీ మమ్మల్ని అక్కడే ఉండనిచ్చి మేము పెళ్లి కొడుకుని చేస్తున్న దగ్గరే ఉన్నాం అనమాట. మా వారు ఇవన్నీ వెళ్ళి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేసాక ఇంకా నవారిని ఊరుకుంటారా, అయినా మా వారు అదే రోజు అయిపోవాలని ఇక నవారి కూడా మేము చేసేసాము అదే రోజు. ఇంక ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది ఆ రోజుకి వర్క్స్. ఇక అంటే దీపుకి ఇబ్బంది అయిపోతుందని చైర్స్ అలాగే మంచం అయితే తీసుకున్నాము. ఇక ఇక్కడి నుంచి అయితే కొంచెం బెటర్ అనమాట. వాడు చూడండి కుర్చీలో హాయిగా కూర్చొని ఆడుకుంటున్నాడు అదనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మా లాంగ్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి.
ఇంక ఇక్కడైతే మేము మా ఆడపడుచులతోటి అలాగే మా పిల్లలతోటి అందరితోటి ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దీపు వీడియోస్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్టు మాకు, మీరు ఇచ్చే సపోర్ట్ కానీ, మీరు ఇచ్చే లైక్ కానీ, కామెంట్ కానీ మాకు ఎంతో యూజ్ అవుతుందన్నమాట. Thank you for watching అండి. Please support my channel.